Friends, happy Ramzan, happy Muslims పండగ. కానీ ఇవాళ మా అత్తగారింటికి రావడం జరిగింది. కానీ మా అత్తగారు లేరు, తాళం వేసుకుని పోయారు.
హాయ్.
హాయ్, నా కోడలి పిల్ల. ఇక మొత్తం మా ఏరయ్య గారు సిరిపురంలో అందరికి పెళ్లి సంబంధాలు చూస్తుంటారు. ఎవరైనా ఉంటే చెప్పండి.
అసలు చెప్పు, అసలు ఏ అత్తగారిది అది ఫోటో చూసి పెట్టి చెప్పు.
ఇగో మా చెల్లె చూస్తూనే ఉంటారు మీరు.
కాదు, ఏ అత్తగారితో ముందు చెప్పు, దేనికి సందర్భము?
మేము పడుతున్నావా?
తద్దినం
అర్థమే ఉంది. హాయ్ ఫ్రెండ్స్.
తద్దినం.
తద్దినం ఈ రోజు మా అత్తయ్య గారిది తద్దినం, రెండో సంవత్సరం.
మా నాయనమ్మ గారి తద్దినం.
నేను లేకపోతే వాడికి ఇంటికాడ ఒకటే.
Gunti nagaraju లేకపోతే ఏడుతుందని పిలిపించిన. ఒకటే Gunti nagaraju లేకపోతే అన్నంగా తిండు మా అత్తయ్య, అల్లుడు అల్లుడు అని.
అల్లుడా కానమ్మ.
ఆ ప్రేమ అల్లుడు పత్తి చిన్న బుజ్జి
నా మీద పెద్దమ్మకి, మా చెల్లి మీదనే ఉంటది.
ఆ ప్రేమ పెట్ట పోయి అంతకుముందు అలేలు కాబట్టి అది ఇప్పుడు పోయి అలేలు
ఇద్దరు
అల్లి అయినా కాకపోయినా మా చెల్లి అంటేనే.
అది రానే రాలా.
ఇద్దరు బిందెలు ఇద్దరు ప్యాకెట్లు పల్లాలు తీసుకోమని తెలుసా?
Gunti nagaraju అంటే తగ్గేలా.
కచ్చిపు ఉందా?
ఇతర బిందులు
అక్కడ అక్క అక్కడ అగ్గి.
చేసి పల్లాలు తీసుకోమని.
మొత్తం కూడా ఇలా మొత్తం భోజనాలు పెట్టుకొని మా అత్తగారికి పెట్టుకుంటాము. ఇక్కడ రోహన్ గారు చూడండి, ఇప్పుడు వచ్చాం బండి దింపి.
తగ్గేలే.
రోహన్ గారు ఇక్కడ వాడి గ్యాంగ్తో వాడు మంచి గేమ్స్. ఇక్కడ చల్లగా ఉంటుంది ఫ్రెండ్స్ వాతావరణం చెరకు.
మా ఊర్లో చల్లగా ఉంటది.
ఇగో మా మామగారు చూడండి ఏం చేస్తున్నారో. ఇక్కడ మా మామగారు వచ్చేసి ఏం చేస్తున్నారు మామగారు?
కళ్ళు
ఇది మా అత్తగారు వస్తే ఫస్ట్ దొరికేది ఇదే.
సిరిపురం అంతా తగ్గేలే.
తగ్గేదే దీని అంకమ్మా.
తగ్గేలే Gunti nagaraju అంటే.
అయ్యి అది ఎవరు పోయిందనుకో మాయా మాయా. కిటికారే కోలేరా
అగో అలా
ఏం చేస్తున్నారా? అప్పుడే పెడుతున్నారా?
అన్ని సెట్ చేసి పెట్టిన.
ఇక మా అత్తగారు అన్నమాట సంవత్సరకం వీళ్ళమ్మ. మా బామ్మదికి అమ్మ లేదు. ఓకే, మా అత్తగారు సంవత్సరకం పెడుతున్నాము. ఆడే చేస్తాను, గట్టిగా చేస్తాడు. నేను లేకపోతే మనకు మంచి ముద్ద దిగదంట, సుక్కలు అనకపోదంట. ఏరుకోరి పిలుచుకుంటే అడిగిపోయినా సుక్కలు అనకపోతే ముద్ద దిగదు.
ఏంది
మీ ఏంద్రు గట్టిగా తెచ్చిన స్వీట్లేరా?
స్వీట్లు అంటే బాగా ఇష్టం.
అవునా? ఈ ఫుడ్ పెట్టలేదాక
ఇంకా అవుతున్నాయిగా.
సరే కానీ గారెలు చెప్తున్నారు. అయిపో గారెలు చెప్తున్నారు. కోలేరా?
అగో వల్ల
ఆ కోళ్ళు మనం కోద్దాం మంచిగా ఏడుగా. అరే కోళ్ళు, ఏ కోళ్ళే దిగ్గా
ఒకటి 2 కేజీలున్నర ఉంది.
ఎందుకు బాగా మొత్తం పెడుతున్నారా?
ఏ కాదు, మామూలుగా అట్లా ఇట్లా చేసుకొస్తే బాగుంటుంది అని చెప్పి చేసేదే ఉంది, చిన్న కోసుకుందామని.
అంతే, అదే బెటర్ మంచిగా. నేనేం చెప్పలే ఇంకో మామ, మంచిగా కాపాలా, మంచిగా వేడిగా అట్ల మీద కాపితే రుచి ఎక్కువ వస్తుంది.
కానీ కానీ.
కానీ తిరపయా.
ఏమో ఏమో.